Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం శ్రమ ఫలితం అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక దేశంలో ఒక పేద పండితుడు ఉండేవాడు. ఆయనకు ఒక ఇల్లు, చిన్న పెరడు తప్ప ఇంకేమీ లేదు. అందుచేత ఆయన రోజు బయటికి వెళ్ళి భిక్షాటన చేసేవాడు. తనకు తన భార్యకు సరిపడినంత బియ్యం దొరకగానే తృప్తి చెంది ఇంటికి తిరిగి వచ్చేవాడు. భార్య ఆ బియ్యం వండేది. పెరట్లో ఏదైనా కూర కాయ కాస్తే దాంతో ఇద్దరు భోజనం చేసేవారు. కాలక్రమేణా పండితుడు పెద్దవాడైపోయాడు. భిక్షాటనకు పోవడం కూడా బాధే అనిపించింది. అప్పుడు ఆయన భార్య ఇలా అన్నది, మీరెన్నడూ రేపటి గురించి ఆలోచించిన పాపాన పోలేదు. మీరు కొంచెం ముందుగానే జాగ్రత్త పడి ఉంటే మనకి ఇవాళ ఈ చిక్కు లేకపోయేది. అయినా ఈ ఊరి రాజు చాలా దానశీలుడని అందరూ అంటుండగా నేను విన్నాను. ఆయన ఎంతో మందికి దానాలు చేశాడు. మీరు వెళ్ళి అడగండి, ఆయన మన దరిద్రాన్ని తీరుస్తాడు అని చెప్పింది. ఆ పండితుడు భార్య చెప్పిన ప్రకారమే రాజును చూడబ చూడబోయి ఆశీర్వచనం చదివాడు. రాజు, మీకు ఏం కావాలో కోరుకోండి అన్నాడు. అయ్యా, తమరు సంపన్నులు, కానీ తమ సంపదలో నేను భాగం అడగను. తాము శ్రమపడి సంపాదించింది తృణము పణము ఇప్పించండి అన్నాడు ఆ పండితుడు. రాజు దగ్గర చాలా ధనం ఉంది, కానీ అందులో ఒక్క దమ్మిడీ కూడా తాను కష్టపడి సంపాదించింది కాదు. ఈ పండితుడికి ఏమైనా ఇవ్వాలంటే రాజు కొత్తగా సంపాదించవలసిందే. రాజు ఆ పండితుడితో, అయితే మీరు రేపు సాయంకాలం కనిపించండి అన్నాడు. ఆ పండితుడు సరే అని చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయమే రాజు మాసిన బట్టలు కట్టుకొని కూలివాడిలాగా బయలుదేరాడు. ఆయన అలా కొద్ది దూరం వెళ్ళేసరికి వీధిలో ఒక కుమ్మరి కుండలు చేయబోతూ కనిపించాడు. అయ్యా, తమరు నాకేదైనా పని ఇవ్వగలరా అని రాజు కుమ్మరిని అడిగాడు. పనికేం భాగ్యం, నేను సారె మీద కుండలు చేస్తూ ఉంటాను. నువ్వు మట్టి కలుపు. పొద్దుగూకేదాకా పని చేశావంటే నాలుగు రూకలిస్తాను అన్నాడు కుమ్మరి. రాజు సరే అన్నాడు. కాని ఆయనకు పని సరిగ్గా చేతకాలేదు. మట్టి తొక్కుతుంటే ఆయన కాళ్లకు చాలా బాధ కలిగింది. శరీరం అతి త్వరలోనే అలిసిపోయింది. ఇది గమనిస్తున్న కుమ్మరి, నీ వల్ల కూలి పని ఏమవుతుంది, పద పద, మాట అన్నాను కాబట్టి ఇస్తున్నాను, ఇవిగో రోకలు, కాని మళ్ళీ ఇంకెప్పుడు కూలి పని చేస్తానని రావద్దు అని మందలించి రాజును పంపేశాడు.
రమ్మన్న ప్రకారం పండితుడు సాయంకాలం రాజును చూడడానికి వచ్చాడు. రాజు ఆయన చేతిలో నాలుగు రూకలు పెట్టి, ఇదే నా శ్రమ ఫలితం అన్నాడు. అదే నాకు పదివేలు మహారాజా అని పండితుడు రాజును హృదయపూర్వకంగా ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. తన భర్త రాజుగారి వద్ద నుంచి ఎన్ని బహుమతులు బళ్ళ మీద తోలించుకు వస్తాడో అని ఎదురు చూస్తున్న పండితుడి భార్య తన భార్య భర్త ఒట్టి చేతులతో రావడం చూసింది. ఏమండి, ఏమైంది? రాజు మళ్ళీ వాయిదా వేశాడా అని అడిగింది. లేదు, దానం తీసుకునే వచ్చాను, ఇవిగో నాలుగు రూకలు అంటూ పండితుడు రొండి నుంచి తీసి వాటిని భార్య చేతిలో పెట్టాడు. వాటిని చూడగానే ఆ పండితుడి భార్యకి మండిపోయింది. కాశీ వెళ్ళి కొంగ ఈక తెచ్చినట్టు రాజు దగ్గర కూడా ఈ యాయవారం డబ్బులైనా తెచ్చేది అంటూ ఆమె ఆ నాలుగు రూకలు పెరట్లోకి విసిరేసింది. అప్పటికే చీకటి పడిపోయింది. అందువల్ల పండితుడు వాటి కోసం మర్నాడు తెల్లవారుజామున వెతుకుదామని అనుకున్నాడు. మర్నాడు ఎంత వెతికినా ఆ రూకలు దొరకలేదు. కానీ నాలుగు అపూర్వమైన చిన్న మొక్కలు మాత్రం కనిపించాయి. చూస్తూ ఉండగానే ఆ నాలుగు మొక్కలు అందంగా ఏపుగా పెరిగాయి. త్వరలోనే వాటికి కాయలు కాశాయి. పండితుడు అతని భార్య ఆ కాయలు కోసి ఏ ఏ రుచిగా ఉంటాయో అని చూసేసరికి వాటిని తరిగితే ఆ కాయల నిండా ముత్యాలు కనిపించాయి. ఆ పేద దంపతులు తమ కళ్ళను తామే నమ్మలేకపోయారు. ఆ ముత్యాలను తీసుకుపోయి చూపితే వర్తకులు, కంసాలులు వాటిని మేలు రకం ముత్యాలని చెప్పారు. ఇంతకాలానికి ఆ పేద దంపతుల దరిద్రం తీరిపోయింది. నాలుగు చెట్లు ఎడతెగకుండా కల్పవృక్షాలలాగా పళ్ళు కాస్తూ ఉండడం చేత వారు ఆ పళ్లను ఊళ్ళో అందరికీ దానం చేయసాగారు. కొద్ది కాలంలోనే ఆ ఊరి రాజుకు ఈ పండితుడి సంగతి తెలిసింది. తన శ్రమదానం యాచించి నాలుగు రూకలు మాత్రమే పట్టుకుపోయిన ఈ పండితుడికి ఇంతలోనే ఇలా సిరి ఎత్తుకోవడానికి కారణం ఏంటో రాజుకు బోధపడలేదు. ఆయన ఆ విషయం రూఢి చేసుకుందామనే పండితుడి ఇంటికి వచ్చాడు. అయ్యా, ఆనాడు మీరిచ్చిన నాలుగు రూకలు నేను ఖర్చు చేయలేదు. నా భార్యకిస్తే ఆమె అలిగి వాటిని పెరట్లో పారేసింది. మర్నాడు అవి దొరకలేదు. కానీ ఈ వింత చెట్లు మొలిచాయి. వీటి నుంచి మా తరతరాల దరిద్రం తీరిపోయింది అని జవాబిచ్చాడు పండితుడు. శ్రమ ఫలితం విలువ రాజుకు అర్థమైంది. ఇక నుంచి తానే కాకుండా తన ప్రజలందరూ శ్రమ ఫలితంపై జీవించాలని రాజు శాసనం చేశాడు.
ఇప్పుడు మనం హీన ప్రాణుల ఘనత అనే ఒక చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం జలప్రళయం జరగడానికి కొన్ని వందల సంవత్సరాలకి ముందు ఒక సర్వజంతు మహాసభ జరిగింది. ఆ మహాసభకి సింహం అధ్యక్షత వహించింది. ఈ సభకి ప్రపంచంలో ఉన్న గొప్ప జంతువులు, కొద్ది జంతువులు అన్నీ హాజరయ్యాయి. జంతువుల రాజకీయాలలో చాలా సమస్యలున్నాయి. ఈ కారణంగా వాగ్వాదాలు తీవ్రంగా చెలరేగాయి. ఈ వాగ్వాదంలో పెద్ద జంతువులు, నోరుగల జంతువులు ఒకవైపు చేరి హీన ప్రాణుల గొంతు వినిపించకుండా చేయడానికి తమ సాయశక్తులా ప్రయత్నించాయి. అయితే ఇంతలో ఒక అపచారం జరిగింది. ఆ హడావిడిలో ఏనుగు ఒక ఎండ్రకాయ మీద కాలు పెట్టింది. వెంటనే ఆ ఎండ్రకాయ రూపు లేకుండా పోయింది. దీంతో మిగిలిన ఎండ్రకాయలు తమ ఆక్షేపణను తెలిపాయి. ఇతర అల్ప ప్రాణులు ఈ ఆక్షేపణను బలపరిచాయి. అయితే పెద్ద జంతువులు ఒక్క ఎండ్రకాయ కోసం ఇంత రాద్ధాంతం ఏమిటి అని ఆ ఆక్షేపణను తృణీకరించాయి. వెంటనే ఎండ్రకాయలకు పట్టరానంత కోపం వచ్చింది. అవి సమావేశాన్ని బహిష్కరిస్తూ నేలలో దూరి సొరంగాలు చేసుకుంటూ సమ సముద్రం కేసి వెళ్ళిపోయాయి. ఎండ్రకాయలు వేనకు వేలుండడం చేత ఈ సొరంగాలతో నేల యావత్తు డొల్లా అయిపోయింది. వాటిలో నుంచి సముద్ర జలం పైకి వచ్చేసింది. అది నేలను, పర్వతాలను, సమస్త ప్రాణులను ముంచేసింది. అదే ప్రళయం. ఈ రెండు కథలు మీకు నచ్చినట్లయితే వీటిని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.